నమస్కారం. లోన్ తీసుకున్న వాళ్ళందరికీ ఇది చాలా ముఖ్యమైన విషయం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అదేనండి మన RBI లోన్ రూల్స్లో కొన్ని పెద్ద మార్పులు తీసుకొచ్చింది. మరి ఈ మార్పులు మన ఈఎంఐలపై, మనం కట్టే డబ్బులపై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయో అవేంటో వివరంగా చూద్దాం రండి. అందరి మనసులో ఇప్పుడు ఒకటే ప్రశ్న, ఈ కొత్త రూల్స్ వల్ల నిజంగా మన ఈఎంఐలు తగ్గుతాయా అని. దీనికి అవును లేదా కాదు అని సింపుల్గా చెప్పలేం. కానీ సమాధానం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతకీ అసలు సంగతేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా లోన్ తీసుకున్న వాళ్లకి ఒక గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఈఎంఐలు, ప్రీపేమెంట్లపై వచ్చిన కొత్త రూల్స్ గురించి మాట్లాడుకుందాం. అక్కడ్నుంచి గోల్డ్ లోన్ల విషయంలో రూల్స్ ఎందుకు స్ట్రిక్ట్ అయ్యాయో చూసి, ఫ్యూచర్లో రాబోయే మార్పులేంటి, చివరిగా ఇవన్నీ మనకెలా ఉపయోగపడతాయో ముగిద్దాం. సరే, ఇక మొదటి విషయానికి వద్దాం. లోన్ తీసుకున్న వాళ్ళకి శుభవార్త. ఇంతకీ RBI తెచ్చిన ఈ కొత్త మార్పులు మనకెందుకు మంచివో ఇప్పుడు చూద్దాం. అసలు విషయం ఏంటంటే, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ లోన్ తీసుకునే ప్రాసెస్ను వీలైనంత సింపుల్గా, లోన్ తీసుకునే వాళ్లకి అనుకూలంగా మార్చాలని చూస్తోంది. అందుకోసమే ఈ కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. ఇది మనలాంటి వాళ్లకి చాలా మేలు చేసే ఒక మంచి స్టెప్ అన్నమాట. ఓకే, ఇప్పుడు మనలో చాలా మందిని నేరుగా ప్రభావితం చేసే రెండు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. అవే EMI మరియు ప్రీపేమెంట్ రూల్స్. ఇక్కడే అసలు పెద్ద మార్పు జరిగింది. ఇంతకుముందు ఎలా ఉండేదంటే, వడ్డీ రేట్లు తగ్గినా సరే మన EMI తగ్గాలంటే దాదాపు 3 ఏళ్ల లాక్ ఇన్ పీరియడ్ ఉండేది. అంటే 3 ఏళ్ల దాకా ఆగాల్సిందే. కానీ ఇప్పుడా రూల్ లేదు, దాన్ని తీసేశారు. కొత్త రూల్స్ ప్రకారం వడ్డీ రేట్లు ఎప్పుడు తగ్గితే అప్పుడే బ్యాంకులో వెంటనే మన ఈఎంఐను తగ్గించొచ్చు. మధ్యలో ఈ లాక్ ఇన్ పీరియడ్ గొడవే లేదు. ఇది నిజంగా మనకి వెంటనే రిలీఫ్ ఇచ్చే విషయం కదా. సరే, నెక్స్ట్ చేంజ్ ఏంటో తెలుసుకునే ముందు అసలు ప్రీపేమెంట్ ఛార్జీలంటే ఏంటో సింపుల్గా చూద్దాం. ఇప్పుడు మనం ఒక లోన్ తీసుకున్నామనుకోండి, దాన్ని టైం కన్నా ముందే మొత్తం కట్టేయాలని అనుకుంటే బ్యాంకులు మనమీద ఒక పెనాల్టీ వేస్తాయి. ఆ పెనాల్టీనే ప్రీపేమెంట్ ఛార్జ్ అంటారు. సో ఇక్కడ వచ్చిన అస్సలైన గుడ్ న్యూస్ ఏంటంటే, ఫ్లోటింగ్ రేట్ లోన్ల మీద ఉండే ఈ ప్రీపేమెంట్ ఛార్జీలను ఇప్పుడు పూర్తిగా, కంప్లీట్గా తీసేశారు. అవును, ఇది చాలా పెద్ద మార్పు. అంటే ఏంటి, మన దగ్గర డబ్బులున్నప్పుడు లోన్ను టైం కన్నా ముందే కట్టేస్తే ఒక్క రూపాయి కూడా పెనాల్టీ కట్టక్కర్లేదు. భలే ఉంది కదా.
అయితే ఈ రూల్ ఏ లోన్లకు వర్తిస్తుంది అని అంటారా? ముఖ్యంగా మనలో చాలామంది తీసుకునే హోమ్ లోన్లకు, పర్సనల్ లోన్లకు ఇది వర్తిస్తుంది. ఇది నిజంగా చాలామందికి హెల్ప్ అయ్యే విషయం. ఇప్పటిదాకా మనం అన్నీ మంచి విషయాలే మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు కథలో ఒక చిన్న ట్విస్ట్. గోల్డ్ లోన్ల విషయంలో మాత్రం రూల్స్ కొంచెం స్ట్రిక్ట్ అయ్యాయి. అంటే కొన్ని రూల్స్ ఈజీ చేసినా గోల్డ్ లోన్ల విషయంలో మాత్రం కరెక్ట్ టైంకి డబ్బులు కట్టేలా చూడాలని ఆర్బీఐ కొన్ని నిబంధనల్ని గట్టిగా మార్చిందనమాట. ఈ కొత్త ప్రాసెస్ చాలా simple and clear. Gold loan తీసుకున్న తర్వాత అసలు, వడ్డీ రెండూ కలిపి కట్టాలి. అది కూడా 12 నెలల్లోపే మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఇంతకు ముందులాగా సిర్ఫ్ వడ్డీ కట్టుకుంటూ లోన్ను రెన్యూల్ చేసుకునే ఆప్షన్ ఇప్పుడు తీసేశారు. సరే, ఇవన్నీ ప్రస్తుతం అమల్లో ఉన్న మార్పులు. మరి ఫ్యూచర్లో ఏం జరగబోతోంది? లోన్ తీసుకున్న వాళ్లు తెలుసుకోవాల్సిన కొన్ని రాబోయే మార్పుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అందరూ అడుగుతున్న ప్రశ్న, అసలు ఈ కొత్త క్రెడిట్ రిస్క్ రూల్స్ ఏంటి అని. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. కాకపోతే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇంకా బయటకు రాలేదు. కానీ ఈ కొత్త రిస్క్ రూల్స్ వల్ల ఫ్యూచర్లో కొన్ని ఎఫెక్ట్స్ ఉండే అవకాశముంది. ఉదాహరణకి వడ్డీ రేట్లు మారొచ్చు, లేదా ఈఎంఐలు లెక్కించే పద్ధతిలో కూడా కొన్ని మార్పులు రావచ్చు. దీనివల్ల భవిష్యత్తులో మనం తీసుకునే లోన్ల ఖర్చు పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ఇది మాత్రమే కాదు, ఇంకో పెద్ద మార్పు కూడా రాబోతోంది. అదేంటంటే జనవరి 2026 నుంచి ఇప్పుడున్న సిస్టమ్ బదులు ఒక కొత్త కో లెండింగ్ సిస్టమ్ రాబోతోంది. అసలు ఈ కో లెండింగ్ సిస్టమ్ అంటే ఏంటి అని డౌట్ రావచ్చు. సింపుల్గా చెప్పాలంటే బ్యాంకులు ఇంకా వేరే ఫైనాన్స్ కంపెనీలు రెండు కలిసి లోన్లిస్తాయన్నమాట. దీనివల్ల ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారాలకి, మనలాంటి వాళ్లకి లోన్లు ఇంకా ఈజీగా దొరుకుతాయి. సరే, ఇప్పుడు మనం ఫైనల్ పార్ట్కి వచ్చేసాం. ఇన్ని మార్పుల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇంతకీ వీటన్నిటి సారాంశం ఏంటి, అసలు మనకు దీనివల్ల ఏమర్థం కావాలి అనేది చూద్దాం. ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ 4. 1, మన ఈఎంఐలు వెంటనే తగ్గే ఛాన్స్ ఇప్పుడు ఉంది. 2, ఫ్లోటింగ్ రేట్ లోన్లను ముందే కట్టేస్తే ఎలాంటి పెనాల్టీ ఉండదు. 3, GoldLoan తీసుకుంటే మాత్రం 12 నెలల్లో మొత్తం కట్టేయాలి. ఇక నాలుగోది, ఫ్యూచర్లో క్రెడిట్ రిస్క్, కో లెండింగ్ విషయంలో కొత్త రూల్స్ రాబోతున్నాయి. ఓవరాల్గా చూస్తే ఆర్బీఐ తీసుకొస్తున్న ఈ మార్పులన్నీ కూడా లోన్ తీసుకునే వాళ్లకి మేలు చేసేలా ఒక మంచి సిస్టమ్ను తయారు చేయడానికే. ఇది ఖచ్చితంగా మనలాంటి కస్టమర్ల కోసం తీసుకున్న ఒక మంచి నిర్ణయం. చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఈ కొత్త మార్పులన్నీ మన పర్సనల్ ఫైనాన్షియల్ ప్లానింగ్ను ఎలా ఎఫెక్ట్ చేస్తాయి? ఈ కొత్త సమాచారాన్ని మన డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలా వాడుకోవాలి అనేది మనందరం ఆలోచించాల్సిన విషయం.